చిన్నపిల్లలకి దగ్గొస్తుంది, పెద్దవాళ్ళకి దగ్గొస్తుంది, ముసలోళ్ళు షుగర్ ఉంది, అయ్యో బిస్కెట్ తినాలనిపిస్తుంది కోరిక అని కంట్రోల్ చేసుకుంటే ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని తినే విధంగా ఈ బిస్కెట్లు అయితే తయారు చేసుకుందామండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎటువంటి భయం లేకుండా కళ్ళు మూసుకొని తినొచ్చు, అంత ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ బిస్కెట్స్ అయితే. చూసారు కదా, ఇలా ఎరవగానే ఎంత బాగా ఎరిగాయి, ఎంత క్రిస్పీగా ఎంత బాగా వస్తాయి బిస్కెట్స్ అయితే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, తక్కువ టైంలో చేసుకోవచ్చు ఈ రాగి పిండి బిస్కెట్స్ అయితే మాత్రం. తయారు చేసుకునే విధానం చూసేద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు అయితే చోడుపిండి అయితే తీసుకోండి, ఒక కప్పు అయితే గోధుమ పిండి తీసుకోండి. గోధుమలు ఆరోగ్యానికి మంచిదే, అలాగే చోడుపిండి మంచిదే, మైదా కూడా తీసుకోలేదు. అలాగే పంచదార ఒక పావు కప్పు తీసుకున్నాను నేను. మీరైతే అరకప్పు తీసుకోండి, ఎగ్జాక్ట్గా సరిపోవాలంటే. షుగర్ నేను చాలా తక్కువ వేసిన, పిల్లలు దగ్గు లేకుండా. అలాగే మిక్సీ పట్టేసి పంచదార మిక్సీ పట్టేసి ఇలా చేసి మళ్ళీ అలాగే నెయ్యి కూడా ఒక కప్పు అయితే అరకప్పు, ఒకసారి ఒక అరకప్పు అయితే నెయ్యి కూడా యాడ్ చేసుకొని, నెయ్యి ప్లేస్లో ఏమన్నా ఎన్నన్నా నెయ్యి అన్నా ఆయిల్ అన్నా ఏదన్నా తీసుకొచ్చండి నెయ్యి ప్లేస్లోని. అలాగే ఇలా శుభ్రంగా కలిపేసుకొని దీనికి తగ్గట్టు కాచి చల్లారిన పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని, ఈ నెయ్యి అయితే మనకు సరిపోదండి. పర్ఫెక్ట్గా నెయ్యి వేసుకోగలిగితే నెయ్యి బాగుంటుంది, మొత్తం నెయ్యి వేస్తే. సో కాచి చల్లారిన పాలు కొంచెం కొంచెం వేసుకొని ఇది ముద్దలా చేసుకుందాం. మొత్తం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటాయి బిస్కెట్స్, కానీ ఎక్కువ పడుతుంది, చోడుపిండిలో చాలా ఎక్కువ లాగుతుంది కదా అంత నెయ్యి. ఒక పావు కిలో అన్న పట్టేస్తుంది పావు ఒక కప్పుకి. సో పాలు కూడా వేసుకోవచ్చండి, చక్కగా పాలు వేసుకొని ఇలాగా కాచి చల్లేసి రెండు స్పూన్లే పట్టాయి నాకు, పాలు ఎక్కువ వేయలేదంటే రెండు స్పూన్లు పాలు వేసి వేసాను. సో అవి వేసి కొంచెం కొంచెంగాన కలిపేసుకోండి ఇలా ముద్దలాగా చక్కగాన. తొం కొంచెం కొంచెం వేసుకుంటే పలచగా అయిపోదండి పిండి. ఒకవేళ ఎవరికైనా కంగారులో పలచగా అయిపోతే ఆ ప్లేస్లో కొద్ది మళ్ళీ గోధుమ పిండి వేసుకొని కలుపుకోవచ్చు, ఏమీ కాదు. కొద్ది ముద్ద పలచగా అయిపోయేటైతే, లేదంటే ఇలా చక్కగా కొద్ది అందుకే ఫస్ట్ కొంచెం కొంచెం తీసి ఇలా ముద్దలాగైతే నేనైతే నాకు ఎక్కువ పడలేదండి, రెండే రెండు స్పూన్లు కొద్ది కొద్దిగా వేసాను. ఒకేసారి ఎక్కువైపోకూడదని కొంచెం కొంచెం వేసి ఇలా అయితే చూసారు కదా, ఇలా ముద్దలా అయితే శుభ్రంగా కలిపేసి పక్కన అయితే పెట్టేసుకోండి. మనకు చపాతీ ముద్దలా అవుతుందనమాట, అస్సలు అంటుకోదని. మామూలుగానే చోడిపిండి అంటుకోదు, మనం ఏ పిండి కలిపినా కానీ నెయ్యి వేస్తే అస్సలు అంటుకోదు. షుగర్ ఉన్న వాళ్ళు చాలామంది బిస్కెట్లు తినాలని కోరుకున్న కోరికని చంపేసి నిజంగా ఫుడ్ తినకుండా ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఇది చాలా బెటర్, హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అని చెప్పొచ్చు అనమాట. ఇంకేమీ ఉండదు ఇందులోని, కాకపోతే పంచదార ప్లేస్లో బెల్లం తీసుకోవాలి, అంతే తేడా అండి. పంచదార అవాయిడ్ చేసి షుగర్ ఉంది కాబట్టి తినకూడదు, కానీ ఆ ప్లేస్లో బెల్లం మనం కరగబెట్టేసి బెల్లం వేసేసుకున్నామంటే చాలా బాగుంటాయి అనమాట. బాగా మిక్సీ పట్టేసుకుని బెల్లం వేసేసుకుంటే చాలా బాగుంటుంది. పిండితో మిక్సీ పట్టేసుకుంటే ఇంకా కరెక్ట్గా మిక్సీ అయిపోతుందండి. బెల్లం ముక్కలు ఏమి లేకుండా ఉండాలంటే పంచదార అయితే నేను మిక్సీ పట్టాను కదా, ఇది పిండి పంచ బెల్లం కలిపి మిక్సీ పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత ఇలా అయితే వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ టైంలో నిజంగా ఆరోగ్యంగా ఇష్టంగా తినే ఇలాంటి బిస్కెట్స్ అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకుందామండి. షాపులో బయటను కొనుక్కుండే బిస్కెట్ల కంటే ఆరోగ్యకరమైన బిస్కెట్స్. అలాగే ఈ ముద్ద అయితే తీసాం కదా, ఈ పక్కన పెట్టేసాం కదా, ఇది కొంచెం కొంచెంగా ఈ ముద్ద అయితే తీసుకోండి, చిన్న గోళీలాగా. ఈ ముద్ద అయితే ఉంది కదా, తీసి ముద్ద అయితే చక్కగా ఇలా చిన్న చిన్న ముద్దలాగా అయితే తీసేసుకొని ఇలా ఇలా చేత్తో రౌండ్గా చేసేసుకోవచ్చు, కానీ చాలామందికి రౌండ్గా చేసుకోవడం రాదండి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాగ మనకి చేసి ఒక కూరగాయని తీసి పైన నొక్కేసి ఇలా ఒక స్పూన్ లాంటిదన్నా ఒక గ్లాస్ లాంటిదన్నా చిన్నది దాని సాయంతో ఇలా రౌండ్గా తీసేసుకున్నామంటే సైడ్లు చాలా ఈజీగా అయిపోతాయండి. అలాగే ఒక బటర్ పేపర్ తీసుకొని కొంచెం నెయ్యి పో ఎయ్య ఎన్న అన్నా నెయ్యి అన్నా ఆయిల్ అన్నా అప్లై చేసి ప్లేట్కి బిస్కెట్స్ ఇందులో పెట్టేసుకొని కొంచెం జీడిపప్పు ఇలా పైన పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల ముందు అయితే కడాయి అయితే పెట్టేసుకొని ఆ కడాయిలో ఈ ప్లేట్ అయితే పెట్టేసుకోండి. స్టాండ్ పెట్టి కడాయి ప్లేట్ అయితే పెట్టేసుకోండి. అంతేనండి. ఇలా ఒక థర్టీ మినిట్స్ అయితే ఉంచండి. సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి థర్టీ మినిట్స్ ఉంచితే అయిపోతాయండి బిస్కెట్స్ అయితే. చాలా ఈజీ, తక్కువ టైంలో చాలా ఈజీగా అయిపోతాయి బిస్కెట్స్. చూసారు కదా, అయిపోయింది. చల్లారిపోయిన తర్వాత కొంచెం ఇవి తీసిన ఇలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా తక్కువ టైంలో బిస్కెట్స్ రెడీ అయిపోయి సోడిపిండి బిస్కెట్లు, రాగిపిండి బిస్కెట్లు ఇలా తినడం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిదండి. బిస్కెట్స్ తినాలనిపించినట్టు బయటికి వెళ్ళి కొనుక్కొని తినేకంటే షుగర్ ఉన్న వాళ్ళకి అందరికీ ఇలా తీసుకోవడం చాలా మంచిదనమాట. తక్కువ టైంలో ఇంట్లోనే ఇలా ఆరోగ్యంగా ఈ బిస్కెట్స్ అయితే తయారు చేసుకుని నచ్చాయి కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకైతే ముందుగానే వస్తాయి. Okay friends, bye bye.